చిత్తూరు జిల్లా కుప్పంలో కృష్ణమ్మకు సీఎం సతీమణి నారా భువనేశ్వరమ్మ జలహారతి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి కుప్పం నియోజకవర్గ పర్యటనలో భాగంగా రెండవ రోజు కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని దళవాయి కొత్తపల్లిలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారు. మొదటగా చెరువు కట్టపై ఉన్న దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం అక్కడి నుండి మహిళలతో కలిసి మేళ వాయిద్యాల మధ్య చెరువు కట్ట వద్దకు చేరుకున్నారు. హంద్రీనీవా ద్వారా కృష్ణానది నుండి వచ్చిన నీరుతో నిండిన డీకేపల్లి చెరువులో పొంగి ప్రవహిస్తున్న సందర్భంగా భువనేశ్వరి చేతుల మీదుగా జలహారతి ఇవ్వడం జరిగింది. వేద మంత్రోచ్చారణల మధ్య కృష్ణమ్మకు పసుపు కుంకుమ సమర్పించి జలహారతి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో తెలుగు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇట్లా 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 తాగడం కొద్దిగా తాగొద్దు.
మంచిగా రండమ్మా.
చెప్తా. ఇట్లా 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 తాగడం కొద్దిగా తాగొద్దు.
మంచిగా రండమ్మా.